Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు political analyst, senior most journalist DVS Kumar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Fine fine.
Right. So మరి రాయలసీమకు 1,00,000 కోట్లు పెట్టుబడులు పెట్టాలని సీఎం చంద్రబాబు గారు అంటున్నారు. ఇది సాధ్యమవుతుందా? అసలు ఏంటి 1,00,000 కోట్లు ఏంటి, దాని గురించి మీ స్పందన?
అంటే అతను చంద్రబాబు సాధ్యమవుతుందా అంటే, చంద్రబాబు అంటేనే అదొక బ్రాండ్. ఇప్పుడు సిబిఎన్ అనేది ఒక బ్రాండ్. ఆయన్ని చూసే ఇవాళ ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఆయన 9 ఏళ్ళు ఉన్నప్పుడు కూడా మరి అటు మైక్రోసాఫ్ట్ వచ్చిందని, లేకపోతే గూగుల్ వచ్చిందని, అమెజాన్ వచ్చిందని, అప్పుడు హైదరాబాదులో మరి వచ్చిన పెట్టుబడులు ఇవాళ గ్రోత్ ఇంజన్, తెలంగాణకి హైదరాబాద్ గ్రోత్ ఇంజన్గా మారిందంటే తెలంగాణకు వచ్చేటువంటి 75% ఇన్కమ్ ఒక్క హైదరాబాద్ నుంచి వస్తుందంటే అప్పట్లో ఆయన విజన్, ఆయన డెవలప్ చేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇవాళ ఆయన వేసిన బీజం మరి అక్కడ ఒక వటవృక్షంగా మారి కొన్ని లక్షల మంది వాళ్ళు అక్కడ ఉపాధి పొందుతున్నారంటే, ఇప్పుడు ఇక్కడ ఎక్కడ విభజిత ఆంధ్రప్రదేశ్ 5 ఏళ్ళు సీఎంగా కూడా అప్పట్లో 2014-19 మధ్య అటు కియా తీసుకొచ్చాడు.
ఎస్. అవును.
ఎక్కడికి? అనంతపురంలో ఇవాళ కరువు సీమలో ఇవాళ కార్లు పరిగెత్తిచ్చాడంటూ దేశంలో అతిపెద్ద ఎఫ్డిఐ.
ఎస్.
తిరుపతిని అప్పట్లోనే ఆయన మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చాడు. అంటే దేశంలో 10 మొబైల్ ఫోన్లు తయారైతే 5 మొబైల్ ఫోన్లు తిరుపతిలో తయారవుతాయి, ఆ ఏరియాలో తయారవుతాయి. ఆ ఫాక్స్కాన్, సెల్కాన్, డిక్సన్ అనేక మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు అక్కడికి వచ్చినాయి.
రైట్.
అంటే ఇప్పుడు శ్రీ సిటీ సెజ్ అదేంటి, దానిలో ఉన్నటువంటి ఆ కంపెనీలన్నిటిలో అసలు 70% చంద్రబాబు హయాంలో వచ్చిన కంపెనీలే. శ్రీ సిటీ సెజ్లో మరి ఒక 250 కంపెనీలు ఉన్నాయంటే అందులో 70% ఆయన తెచ్చినాయి అన్నమాట. అంటే ఇప్పుడు మీరన్నది ఏది, రాయలసీమలో 1,00,000 కోట్ల పెట్టుబడులు అంటే ఇప్పుడు ఈ ఏడాదిలోనే మొత్తం ఆంధ్రప్రదేశ్లో 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూస్ చేసుకున్నారు.
1,00,000 కోట్లు ఏంటి ఈ మనకి ఇప్పుడు వచ్చిన తర్వాత, ఈ కూటమి వచ్చిన తర్వాత, ఓ
ఈ 1 ఇయర్లో 9.5 లక్షల కోట్ల పెట్టుబడులతో దగ్గర దగ్గర మరి 8 లక్షల మందికి ఉపాధి కల్పించేలాగా ఎంఓయూస్ చేసుకున్నారు.
రైట్.
అంటే ఎంఓయూస్ అన్నీ గ్రౌండ్ కావు, వాటిల్లో 50% గ్రౌండ్ అయినా కానీ ఇవాళ ఏంటి 5 లక్షల కోట్ల పెట్టుబడులు, మరి 4 లక్షల ఉద్యోగాలు వచ్చినట్లు లెక్క.
రైట్.
ఇప్పుడు మీరన్నది ఆ 1,00,000 కోట్లు ఏంటి రాయలసీమకి, అది కేవలం ఏరోస్పేస్, అది కేవలం ఏంటంటే ఆ డిఫెన్స్, ఏరోస్పేసు, ఆ ఎలక్ట్రానిక్స్ 4.0 పాలసీ.
రాయలసీమ వైపు. ఓ
పదే పదే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా అక్కడ హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ని కలిసేది దానికోసమే. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో డిఫెన్స్ ఎక్విప్మెంట్ తయారీ ఇండస్ట్రీస్ వచ్చాయి. ఇవాళ అసలు విమానాల పరికరాలు కూడా ఇక్కడ తయారవుతున్నాయి. ఏది మనం చూసాం, అటు బెల్ కావచ్చు, ఇటు హాల్ ఎక్కడది కర్ణాటకలో. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే కర్ణాటక మంత్రి కూడా బేజారెత్తిపోయాడు.
ఓకే.
చంద్రబాబు మా హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ దాన్ని ఎత్తుకుపోవాలని చూస్తున్నాడు, రాజ్నాథ్ సింగ్ని కలిశాడు అంటే మొన్న మహానాడులో ఈయన క్లారిటీ ఇచ్చారు. నిన్న ఆ కూటమి సభల్లో కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఏమని, ఇతర రాష్ట్రాల్లో ఎస్టాబ్లిష్డ్ ఆల్రెడీ ఎరెక్టెడ్ ఇండస్ట్రీస్ని నేను ఏపీకి మళ్ళించమని తరలించమని అడగలేదు. కొత్తగా పెట్టేటటువంటి ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశ్రమలు ఇవాళ రాయలసీమలో పెట్టండి అంటే అక్కడ ఒక 5-6 క్లస్టర్స్గా ఆయన తీసుకున్నాడు ఆ అభివృద్ధి చేయాలని.
ఎందుకని సార్ ప్రత్యేకంగా రాయలసీమ అని అయినా చంద్రబాబు గారు టార్గెట్ అంటే ఎంచుకోవడం గల కారణం ఏంటి?
అంటే రాయలసీమ అనేది అటు తమిళనాడుకు దగ్గరగా ఉంటుంది, ఇటు Karnataka దగ్గరగా ఉంటుంది, ఇటు తెలంగాణ హైదరాబాద్కి దగ్గరగా ఉంటుంది.
స్పెసిఫిక్? అచ్చా అచ్చా, okay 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 okay. Middle ఆఫ్లో ఉంటుంది కాబట్టి ఇంకే.
ఒక 3 ఇండస్ట్రియల్ క్యారిడార్స్కి రాయలసీమ అది మరి ఏంటి హాట్ పాయింట్లో ఉంటుంది.
అవునవును.
ఏది అటు బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్ రాయలసీమ మీదకి వెళ్తుంది, అట్లాగే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్ రాయలసీమ మీదకి వెళ్తుంది.
అవును.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ క్యారిడార్ ఇది రాయలసీమ మీదుగా వెళ్తున్న నేపథ్యంలో అక్కడ కొప్పర్తి, తర్వాత ఓర్వకల్, ఈ రెండింటినీ ఇండస్ట్రియల్ నోడ్స్గా అభివృద్ధి చేస్తున్నారు.
ఓకే.
దానికి కేంద్ర ప్రభుత్వం కూడా దగ్గర దగ్గర 6,000 కోట్లు ఇస్తోంది. కొప్పర్తికి ఒక 2,500 కోట్లు, దీనికి ఒక 3,000 కోట్లు, దగ్గర దగ్గర 6,000 కోట్లు కొప్పర్తి డెవలప్మెంట్, అటు ఓర్వకల్ డెవలప్మెంట్ చేయాలన్న దీంట్లో ఆ నేపథ్యంలో అక్కడ ఒక క్రిస్ సిటీ కూడా వస్తుంది. అంటే కృష్ణపట్నం పోర్ట్ ఉంది, కృష్ణపట్నం సిటీని కూడా అక్కడ డెవలప్ చేస్తున్నారు.
రైట్.
ఇలాంటి నేపథ్యంలో ఇక సీమ ఏంటి అటు అటు హార్టికల్చర్ పరంగానే కాదు, ఇటు ఇండస్ట్రియల్గా హబ్గా మారుతోంది. ఇప్పుడు మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తిరుపతి ఎలా మారిందో ఆటోమొబైల్ హబ్గా ఇవాళ అనంతపురం మారుతోంది ఈ కియా ఇండస్ట్రీస్ వల్ల.
ఓకే.
ఇప్పుడు ఈ డిఫెన్స్ ఏరోస్పేస్ హబ్గా ఇవాళ అక్కడ ఓర్వకల్, అక్కడ ఏంటి ఆ లేపాక్షి, ఆ మడకశిర ఆ ప్రాంతంలో డెవలప్ చేయాలని చెప్పి ఆయన తీసుకున్నటువంటి విధానం అన్నమాట. ఇప్పుడు ఓర్వకల్ వద్దేమో డ్రోన్ తయారీ క్లస్టర్ పెడుతున్నారు.
ఓ
అట్లాగే ఇప్పుడు మరి విశాఖలోనేమో నావల్ క్లస్టర్ పెడుతున్నారు, జగ్గయ్యపేటలోనేమో ఈ మిస్సైల్ తయారీ క్లస్టర్ పెడుతున్నారు. నెక్స్ట్ ఈ ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి లేపాక్షి మడకశిరలో నీకు ఏరోస్పేస్ ఎలక్ట్రానిక్స్ క్లస్టర్ వస్తుంది.
వండర్ఫుల్.
తిరుపతిలోనేమో రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ చేస్తున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు బెల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అది విశాఖలో ఒక సబ్మెరీన్ మరి రీసెర్చ్ సెంటర్ అక్కడ ఏర్పాటు చేస్తుంది.
అట్లాగే హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్, అది బెల్ కలిసి అక్కడ ఒక మరి 1400 కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు. ఇదే కాదు, ఇంకా మనం తీసుకున్నట్లయితే కృష్ణా జిల్లాలో ఇప్పుడు ఈ జగ్గయ్యపేట దగ్గరలో ఒక బెల్ క్షిపణి పరీక్షా కేంద్రం పెడుతున్నారు, ఈ విఎం టెక్నాలజీ వీటి ద్వారా అన్నమాట.
ఓకే.
అలాగే మరి ఒక 950 కోట్లతో అక్కడ పెట్టుబడులు వస్తున్నాయి. నెక్స్ట్ సత్యసాయి జిల్లాలో ఇప్పుడు ఈ అనంతపురం, ఉమ్మడి అనంతపురం దాంట్లో నీకు కళ్యాణి స్ట్రాటజిక్స్ వాళ్ళది వస్తుందన్నమాట.
Anantapur.
వాళ్ళు బెల్ ఈ రెండు సంయుక్తంగా అక్కడ డిఫెన్స్ ఎక్విప్మెంట్ తయారీ యూనిట్స్ పెడుతున్నారు. మందుగుండు తయారీ అక్కడ పెడుతున్న నేపథ్యం, ఇటు డిఫెన్స్ ఎనర్జెటిక్స్ తయారీ వస్తుందన్నమాట. మొత్తం 17,000 కోట్ల పెట్టుబడులు మరి అక్కడ వస్తున్నటువంటి నేపథ్యం. అంటే ఇవాళ రాయలసీమ నీకేంటికా రత్నాల సీమగా చేస్తామన్నటువంటి వాళ్ళ యొక్క ఆ హామీ, అటు హార్టికల్చర్ అభివృద్ధి అవుతుంది.
Yes yes.
మనం తీసుకున్నట్లయితే అక్కడ చిత్తూరు జిల్లాలో మామిడి, లేకపోతే కడప, కర్నూలు అక్కడ ఆ జిల్లాల్లో మనం ఈ చీనీ తోటలు లేకపోతే దానిమ్మ తోటలు, హార్టికల్చర్ డెవలప్మెంట్తో పాటు ఇటు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్.
అవును.
అంటే రాజ్నాథ్ సింగ్ ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మరి నీకు ఈ బలం పైన ఆధారపడి ఉన్న నేపథ్యంలో చంద్రబాబు ఏదడిగితే వాళ్ళు దానికి సుముఖత మరి సానుకూలత వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇదొక గోల్డెన్ పీరియడ్గా చూడాలి.
ఎస్, అబ్సల్యూట్.
ఈ 5 ఏళ్ళు ఇవాళ అక్కడ కేంద్రంలో మోడీ 3.0, ఇక్కడ మరి ఏపీలో చంద్రబాబు 4.0. ఈ డబల్ ఇంజిన్ సర్కార్, డబల్ ఇంజిన్ సర్కార్ అంటే అసలు అది ఎంత బుల్లెట్ స్పీడ్తో ఏ విధంగా వెళ్తుందనే దానికి ఏడాదిలో మోడీ మరి 3 సార్లు ఆంధ్రప్రదేశ్ రావడం, అమరావతిలో 1,00,000 కోట్లతో శంకుస్థాపనలు, విశాఖలో 2 లక్షల కోట్లతో శంకుస్థాపనలు, అటు అమరావతి ఇటు Polavaram completion, next Visakha steel plant దాన్ని మరి అక్కడ ఇవాళ బ్రహ్మాండంగా పనులు చేపిస్తున్నారు.
రైట్.
98% అక్కడ మరి అటు ఫర్నెస్ 1, ఫర్నెస్ 2 వర్క్ చేయటమే కాదు, నీకు థర్డ్ ఫర్నెస్ కూడా అక్కడ ఓపెన్ అయిన పరిస్థితి అన్నమాట. అక్కడే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ కూడా వస్తున్న దీంట్లో పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఏంటి ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా, ఒక అవకాశాల స్వర్గధామంగా, హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్.
ఎస్.
ప్రజలు కోరుకునేది అదే.
అంతే.
ఇవాళ ఏంటంటే చేతి నిండా పని కావాలి, చదువుకున్నటువంటి పిల్లలకి ఉపాధి కావాలి, వలసలు వేరే రాష్ట్రాలకు వెళ్ళి అటు బెంగళూరు పోయి పనిచేసుకోవాలనో ఇటు హైదరాబాద్ పోయి పనిచేసుకునే పరిస్థితిని ఇవాళ చంద్రబాబు మరి మారుస్తున్న నేపథ్యంలో స్థానికంగానే మీరు చదువుకుని మీరు ఇక్కడే పని చేసుకునేలాగా అక్కడ యువతను ఆయన మరి మళ్ళిస్తున్న తీరు, ఇది ఇవాళ చర్చనీయాంశం.
ఎస్, అవును. కాదు. Encourage.
మరి దీనికోసమే వాళ్ళని గెలిపించుకున్న నేపథ్యంలో మరి ఇచ్చిన హామీలని నెరవేర్చడంలో భాగంగా చూడాలి.
Right. Thank you sir, thank you so much.
నమస్తే.